హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు కూడా తల దువ్వగా రాలిపడిన వెంట్రుకలను తీసుకెళ్లి మీ తల చుట్టూ తిప్పి టాయిలెట్లో కాల్చేసేయండి. మరుసటి రోజున మీకు ఏం జరుగుతుందో మీరే చూడండి. ఆ రిజల్ట్ చూశాక మీ కళ్ళను మీరే నమ్మలేరు. ఒక జాదువును చేసి చూపిస్తుంది, ఒక మిరాకిల్ని చేసి చూపిస్తుంది. ఎంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఒక్క రెమెడీ అంటే, తల వెంట్రుకలే కదా, రాలిపడిన జుట్టే కదా అని ఈజీగా తీసిపడేయకండి. మీరు ఇలా చేయటం వల్ల మీరు దేనికి పరిష్కారం దొరుకుతుంది, ఏ ప్రాబ్లమ్స్ మీకు సాల్వ్ అవుతాయి, ఏ ప్రాబ్లం నుంచి మీరు బయటపడగలుగుతారు, మీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. కనుక జుట్టే కదా అంటూ తేలిగ్గా తీసి పడేయకండి. జుట్టులోనే ఉంది గుట్టంతా కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు రహస్యం నేను అక్కడ విప్పబోతున్నాను. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇప్పటి నుంచి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని అనుకుంటున్నాను. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న ఒకరు నాకు మెయిల్ చేశారండి. వాళ్ళు అబ్రాడ్లో ఉంటారు. ఏంటంటే అక్కడ చెప్పుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు, సతమతం అయిపోతూ ఉన్నారు. అక్కడ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో, ఎవరిని కన్సల్ట్ అవ్వాలో, వారి ప్రాబ్లం ఎలా తీరుతుందో దిక్కుతోచని ఒక స్థితిలో ఉన్నప్పుడు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు. సరే, వాళ్ళ ప్రాబ్లంకి మన ఛానల్లో ఏదైనా రెమెడీ దొరుకుతుందా అని చూస్తున్నప్పుడు ఈ గురువు గారి గురించి నేను చెప్పటం వాళ్ళు చూశారు. సరే, ఇన్ని ప్రయత్నాలు చేశాం కదా, ఒకసారి గురువు గారితో మాట్లాడదామని కాల్ చేశారు. వాళ్ళు కాల్ చేస్తే గురువు గారు ఏ పూజలు చేశారు, ఏ పరిహారాలు చేశారో మాకు తెలియదండి. మా ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు 99% క్లియర్ అయిపోయాయి, ఇంకో 1% మాత్రమే ఉంది, అది కూడా క్లియర్ అయిపోతుందన్న నమ్మకం అయితే మాకు ఉంది. మేము కాల్ చేసి 10 days కూడా ఇంకా అవ్వలేదు, చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు అంటూ చాలా హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు ఫోను ద్వారా, పూజల ద్వారానే, పర్సనల్ గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా మూడవ కంటికి తెలియకుండా మీరు సీక్రెట్ గా పరిష్కారాలన్నవి పొందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అనుమానాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మన తలలో ఉన్నంత వరకు ఎంతో అపురూపంగా చూసుకుంటాం, ఎంతో కేర్ చేస్తాం, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం, ఒక చిన్న బిడ్డలాగా ట్రీట్ చేస్తూ ఉంటాం మన హెయిర్కి, మన వెంట్రుకలకి. అదే తల నుంచి రాలి కిందికి పడిందంటే ఛీ తల వెంట్రుక అని పక్కకు దోసేస్తాం, అసహించుకుంటాం. ఎక్కడైనా కనబడిందంటే కూడా చీదరింపుగా చూస్తాం. అలాంటి ఒక రాలి పడిన తల వెంట్రుకలు మీ జీవితాన్ని మార్చేస్తాయి అంటే నమ్మగలుగుతారా? మీకున్న కొన్ని దోషాలను తొలగిస్తాయి అంటే నమ్మగలుగుతారా? మీ జీవితాల్లో కొన్ని ప్రాపర్టీస్ మీరు కొనగలుగుతారు అంటే మీరు నమ్మగలుగుతారా? కొన్ని బిజినెస్లు మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే మీరు నమ్మగలుగుతారా? అలాగే మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది, శాశ్వతంగా మీకు పొడగాటి జుట్టు మీకు వస్తుంది అంటే మీరు నమ్ముతారా? 100% నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ టెక్నిక్ అన్నది, ఈ రెమెడీ అన్నది. రాలింది వెంట్రుకలే కదా, చెత్తలో తోసి పడేస్తే పోతాయి అనుకోకుండా మీ రాలిన జుట్టుతో మీ ప్రాబ్లమ్స్ని మీరు ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఏమేం సాల్వ్ అవుతాయి, ఏమేం పరిష్కారాలు మీకు దొరుకుతాయి ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడే కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనం తల దువ్వుకునేటప్పుడు ఎవరైనా కానీ ఒకరి దువ్వెన ఒకరు వాడుతూ ఉంటాం. అస్సలు అలా చెయ్యకండి. ఎందుకంటే ఒకరి తల వెంట్రుకలు ఇంకొకరి తల వెంట్రుకలకి టచ్ అవ్వకూడదు, వేరే వాళ్ళ తలలోకి వెళ్ళకూడదు. దువ్వెన అనేది కూడా ఎవరిది వాళ్ళకు సపరేట్ ఉండాలి. ఎందుకంటే రాలిన జుట్టు అనేది శని దోషానికి ప్రతీక అంటారు. కాబట్టి వేరే వాళ్ళు దువ్వుకున్నప్పుడు ఆ దోషం వారికి కూడా అంటే అవకాశం ఉంటుంది. అంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ, ఏవైనా కర్మలు కానీ, దోషాలు కానీ, ఏవైనా డిసీజెస్ అయినా కూడా ఒకరివి ఒకరికి అంటే అవకాశం ఉంది. కాబట్టి ఒకరి కర్మను ఒకరు తీసుకోకుండా ఉండాలి, ఒకరి దోషాలను ఒకరు తీసుకోకుండా ఉండాలి అన్నప్పుడు ఒకరి దువ్వెన ఒకరు అస్సలు పంచుకోకండి. ఎవరిది వాళ్లకు సపరేట్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ ఒక్కటి కూడా మీరు చేసి చూడండి. అలాగే మీరు ఈ రాలిన జుట్టుతో ఏం చెయ్యాలి అంటే, మీకు ఎన్నాళ్ళుగానో శని దోషం అన్నది ఉంది. అది ఏలినాటి శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, సాడే సాతి కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎన్నో పరిహారాలు చేసుకుంటున్నారు, కానీ ఆ కష్టం నుంచి, ఆ బాధ నుంచి మీరు బయటపడలేకపోతున్నారు. మనకు శని దోషం ఉన్నప్పుడు తెలుసు ఎన్ని బాధలు పడతామో, ఎన్ని కష్టాలు పడతామో మనకు తెలుసు. వాటి నుంచి మనం బయటపడి రిలీఫ్ అవ్వాలి.
ఎందుకంటే ఒక్కొక్కసారి శనిదేవుడు ఎనలేని ఆస్తి, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని ఇస్తే ఒక్కొక్కసారి ఎక్కడ లేని కష్టాలను ఇస్తాడు, భరించలేని బాధలను ఇస్తాడు, ఎక్కడ లేని దరిద్రాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలి అన్నప్పుడు, శని దోషం ఎక్కువ ఉంది అన్నప్పుడు మీరు ఈ ఒక్క పరిహారం చేశారు అంటే మీకు చాలా వరకు కూడా ఉపశమనం ఉంటుంది. ఆ కష్టాలు, కన్నీళ్ళ నుంచి బయటపడతారు. శని దోషం మీకు పూర్తిగా తగ్గిపోతుంది, ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ప్రతిరోజు ఈ ఒక్క పని చేయండి. అలాగే హెయిర్ ఫాల్ ఎవరికుందో, పొడవాటి జుట్టు కావాలని ఎవరైతే ఆశపడుతూ ఉంటారో ఆ పొడవాటి జడ కోసం మంచి మంచి షాంపూలు వాడతారు, హెయిర్ స్పాకి వెళ్తారు, హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుంటారు, హెయిర్ కేర్ వాడుతూ ఉంటారు. అయినా కూడా జుట్టు రాలటం ఆగదు, పొడవు పెరగటం అన్నది కూడా ఉండదు. వీళ్ళకేమో ఈ పిలక జడ కంటే బారు జడ, పొడవాటి జడ కావాలని ఉంటుంది అలాంటి వాళ్ళు. అలాగే శని దోషం ఉన్నవాళ్ళు, శని శుభ దృష్టి కలగాలి అనేవాళ్ళు, కష్టాల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు, ఇంకొంతమంది కొన్ని కొనాలి, చెయ్యాలి అనుకుంటుంటారు. జీవితంలో స్థిరత్వం ఉండదు, ఏదో మొదలు పెట్టాలి అనుకుంటారు, ఎక్కడ సక్సెస్ ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడాలి అంటే మీరు ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు కూడా తల దువ్వుకున్నప్పుడు ఏవైతే రాలి పడతాయో వెంట్రుకలు, తల వెంట్రుకలు కింద రాలినవైనా దువ్వెనకు ఉన్నవి అయినా మీరు ఏం చేస్తారంటే వాటిని చేతిలోకి తీసుకోండి. తీసుకుని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకోండి. అంటే దిష్టి తీసినట్టు ఇలా 3 సార్లు తిప్పేసుకోండి తల చుట్టూ. ఇలా తిప్పటం వల్ల ఏమవుతుంది, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, రిమూవ్ అయిపోతుంది, మీలో ఉన్న బ్లాకేజెస్ దూరం అవుతాయి, శని ప్రభావం తగ్గుతుంది, శని శుభ దృష్టి మీకు కలుగుతుంది. ఏ విధంగా మీకు నరదృష్టి, కనుదృష్టి, చెడు దృష్టి ఉన్నా, మీలో ఒక ప్రశాంతత లేకపోయినా, అలజడి ఉన్నా, సోమరితనం ఎక్కువ ఉన్నా, దేని మీద దృష్టి పెట్టలేక ఒకలాంటి ఫీలింగ్ ఉన్నా ఇవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీరు ఇలా దృష్టి తీసుకోవటం వల్ల. మనకు చిన్నప్పుడు కొంచెం అలసటగా ఏదైనా ఉన్నప్పుడు ఉప్పుతో దిష్టి తీస్తే ఎలా అయితే మనం కొంచెం యాక్టివ్గా అయిపోతామో ఇది కూడా సేమ్ అలా పనిచేస్తుంది. మీరు ఈ వెంట్రుకలని తల చుట్టూ 3 సార్లు తిప్పి తీసుకువెళ్ళి టాయిలెట్ దగ్గరికి వెళ్ళి కాల్ చేసి దాన్ని వాటర్లోకి ఫ్లష్ చేసేయండి. ఎలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే శని ప్రభావం చాలా వరకు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మీరు ఎన్నాళ్ళు ఎన్నో పూజలు చేసి ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు శని ప్రభావం తగ్గటానికి. ఈ ఒక్క సింపుల్ పరిహారం చేశారు అంటే శని శుభ దృష్టి మీ మీద పడుతుంది. అంటే అన్ని మీకు శుభాలు జరగటానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ఇది వరకు చేయాలనుకున్న పనులు, మొదలు పెట్టాలనుకున్న పనులు ప్రతి ఒక్కటే కూడా చేయగలుగుతారు, పూర్తవుతాయి. జీవితంలో ఒక సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది, కన్నీళ్లు దూరం అవుతాయి, కష్టాలు దూరం అవుతాయి, దరిద్రం దూరం అవుతుంది. మీ జీవితంలో సక్సెస్ రావటాన్ని మీరు చూస్తారు, ప్రశాంతంగా ఉండటాన్ని మీరు గమనిస్తారు. ఇక ఇనుముకు సంబంధించి ఏవైనా కూడా కొనగలుగుతారు. ఒక కారు కానీ, ఒక బైక్ కానీ, లేదంటే ఒక ఇండస్ట్రియల్ అంటే ఇనుముకు సంబంధించింది, లేదా స్పేర్ పార్ట్స్ అది షాప్ కానీ, ఇలా ఏవైనా ఇనుముకు సంబంధించినవి, లేదా ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఏవైనా ఒక బస్సులో, లారీలో ఇలా ఇలా ఏదైనా కానీ మీరు చేయగలుగుతారు. ఎందుకంటే శని అంటే ఇనుముకి సంబంధించింది కాబట్టి ఆయన శుభ దృష్టి ఉందంటే ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. ఇక ఎవరైతే మాకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది, అసలు కంట్రోల్ అవ్వట్లేదు, మా పిలక జడ పోయి బారు జడ మాకు కావాలి అని ఎదురు చూస్తున్నారో వాళ్ళకి హెయిర్ ఫాల్ ఆగుతుంది. ఆగటమే కాదు, కొత్త జుట్టు మొలుస్తుంది. ఆ జుట్టు కూడా మళ్ళీ ఊడకుండా బారు జడలాగా తయారవుతుంది. అలాగే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ తొలగిపోతాయి, బ్లాకేజెస్ రిమూవ్ అయిపోతాయి, ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క దోషము కూడా తొలగిపోతుంది. ప్రతిరోజు మీరు తల దువ్వుకున్నప్పుడు ఈ ఒక చిన్న టిప్పు, ఈ ఒక టెక్నిక్, ఈ మెథడ్ ఒకటి పాటించండి. మీ లైఫ్ లో నెక్స్ట్ డే నుంచి ఎలాంటి మిరాకిల్స్ జరుగుతాయన్నది మీరే చూస్తారు. కాకపోతే ఒకరి దువ్వెన ఒకరు మాత్రం అస్సలు యూస్ చేయకండి. దానివల్ల ఒకరి కర్మలు, ఒకరి దోషాలు, ఒకరి నెగిటివ్ ఎనర్జీస్ ఇంకొకరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, లక్కు కలిసి రావట్లేదండి, అనుకున్న పనులన్నీ ఆగిపోతున్నాయండి, మా జీవితమే ఒక గందరగోళంగా ఉంది, అస్తవ్యస్తంగా చిందరవందరగా ఉంది, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుంది అని అనుకునే వాళ్ళు, అద్భుతం కోసం ఎదురు చూసే వాళ్ళకి బిలియనీర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ పర్సులో, మీ వాలెట్లో మీరు గనుక పెట్టుకుని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే. ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే. డబ్బు వెంట, సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. ఏది కోరితే అది మీ సొంతం అవుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, మెయిన్ లక్ కలిసి వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా 100% కూడా అతి త్వరగా పూర్తి చేసేస్తారు. అలాగే అప్పులు తీరిపోతాయి, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అవుతుంది, సంపాదన పెరుగుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి ఉంటారు, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, ఇంట బయట వచ్చే నిష్కారణమైన నిందలు, గొడవలు, చికాకులు, చిరాకులు అన్నీ కూడా సద్దుమణిగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, పిల్లలు చదువుకుంటారు, పెళ్లిళ్ళు జరుగుతాయి, ఆరోగ్యాలు ఉంటాయి. ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లమ్స్ ని కూడా అరికట్టేస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. ఈ ఒక్క పాకెట్ చక్ర మీ పాకెట్ లో ఉంచుకుని వెళ్తే సక్సెస్ మీ వెంటే, డబ్బు మీ వెంటే, ప్రతి చోట సక్సెస్ అవ్వాల్సిందే, కోరింది మీ వశం అవ్వాల్సిందే. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు ఉన్నప్పుడు మీ ఇంటి పరంగా, మీ బిజినెస్ ఏరియా, మీ వ్యాపార స్థలంలో ఏవైనా ఒడిదుడుకులు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, నరదృష్టి, కనుదృష్టి, చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీస్, బ్లాకేజెస్ ఏవైనా ఉన్నా, ఎవరైనా ఏదైనా చేసినా, మనశ్శాంతి లేకపోయినా కూడా వీటన్నింటినీ కూడా చల్లాచెదురు చేసేసి ఒక ప్రొటెక్షన్ ని ఇస్తుంది. ఒక పాకెట్ చక్రాస్ ఎందుకండి 2 అన్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే టోటల్ గా ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా పనిచేస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీ దగ్గర ఉంటే చాలు, అన్ని మీ దగ్గరే ఉన్నట్టే. ఇందులో మీకు ఏది కావాలి అన్నా కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.